కనిపించేది ఇల్లులాగా చాలా అందంగా కనబడుతుంది కదా. ఒక కుటుంబం చాలా దర్జాగా చాలా అఫీషియల్గా బతికేయచ్చు ఒక కుటుంబం. అంత అందంగా ఉంది. ఏదో మనకి రాగితో కట్టినట్టు ఇల్లు అంత అలా కనిపిస్తుంది కదా, కానీ అది ఇల్లు కాదు, ఏమి కాదు, అది బస్ స్టాండ్. అది లోన ఫుల్ ఏసీ, తర్వాత ఆటోమేటిక్ డోర్ మొత్తం. అది బస్ స్టాండ్. ఇది ఖత్తర్లో, కానీ ఖత్తర్లో ఎక్కడ ఉండదు, ఒక లుసైల్ అనే సిటీలో ఉంటుంది. ఎందుకంటే లుసైల్ అనేది చాలా కాస్ట్లీయెస్ట్ ఏరియా అనమాట, చాలా కాస్ట్లీ. అందుకే అంటే అపార్ట్మెంట్లు, హోటల్స్, తర్వాత ఫుడ్ ఐటమ్స్ మొత్తం A to Z ఉంటాయి. ఇది చాలా అంటే చాలా కాస్ట్లీ ఏరియా, అందుకని ఇంత అందంగా కట్టారన్నమాట. అది ఓన్లీ ఇక్కడ ఉంటుంది బస్ స్టాండ్ అనేది. ఇక్కడ జస్ట్ ఈ లోకల్లోనే ఇంత అందంగా ఉంటుంది. బస్ స్టాండ్లో ఉంది, అసలు ఒక ఇల్లులాగా ఉంది అది. అది కూడా రాగితో కట్టిన ఇల్లులాగా ఉంది, కానీ కాదు, అదొక బస్ స్టాండ్. బస్సు వచ్చి టైం ఉంది, అయ్యింది. ఏదైనా బస్సు వస్తే బాగుంది, చూపిస్తాక బాగుంది.